తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, అదేవిధంగా ఫైబర్ నెట్ చైర్మన్, తెలుగుదేశం పార్టీకి మంచి వ్యక్తి జీవీ రెడ్డి గారు అన్ని పదవులకే రాజీనామా చేశాడు. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు, ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశాడు, జాతీయ అధికార ప్రతినిధి హోదా కూడా ఆయన రాజీనామా చేశాడు. ఇంకా నేను ఏ రాజకీయ పార్టీలోనూ చేరబోను, నాకు రాజకీయం వద్దు, ఏం వద్దు మహాప్రభు అని చెప్పేసి దండం పెట్టి ఆయన తిరిగి వెళ్ళిపోయాడు. అతను ఏదో న్యాయవాది అంట, ఆ వృత్తికే పరిమితమై ఉంటాను, అక్కడ పనిచేసుకుంటాను, బతుకుతాను, ఈ రాజకీయ కంపు, ఈ రాజకీయం అనే బురద నాకు వద్దురా నాయనా అని చెప్పేసి గతంలో విజయసాయి రెడ్డి గారు ఏ విధంగా అయితే చేశాడో సేమ్ అలానే మన జీవీ రెడ్డి గారు కూడా రాజకీయాలకు శుభం కాడ పలికేసి వెళ్ళిపోయాడు. పాప ఆయన వెళ్ళడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంతా కూడా బాధపడుతున్నారు. జీవీ రెడ్డి గారు లాంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ కోల్పోవడం చాలా దురదృష్టకరం. అసలు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఏం రాజకీయాలు చేస్తున్నారు? ఇప్పటికే ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పిన మాట నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు వింటున్నారని చెప్పేసి ఒక బ్యాడ్ నేమ్ ఉంది. ఇప్పుడు ఏదో ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా సీఎస్కి కంప్లైంట్ చేస్తే ఇప్పుడు జీవీ రెడ్డి గారిని బలిపశుం చేశారు. నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే జీవీ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని పంపించేయడం వెనుక మతలబ్ ఏంటి? ఏం కారణాలు ఉన్నాయి? ఎందుకు పంపించాల్సిన అవసరం ఏముంది? జీవీ రెడ్డి లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి అవసరం ఉందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా నారా లోకేష్ నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ జీవీ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇండైరెక్ట్గా బయట పంపించేశారు? ఎందుకు జీవీ రెడ్డి గారు రాజీనామా చేసి వెళ్ళిపోయాడు? ఎందుకు అంత ప్రెసిడెంట్ అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేస్తే జీవీ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఆయన ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నాడు, ఆయన అడ్డం పెట్టుకొని ఆ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారుల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా కసరత్తు కూడా చేసిందంట. ఎలాగైనా సరే ఆ ఐఏఎస్ ఆఫీసర్ల మీద, అక్కడ పనిచేస్తున్నటువంటి ఆఫీసర్ల మీద వాళ్ళని బలిపశువు చేయాలని చెప్పేసి కూడా అనుకున్నారంట, చేయాలనేసి అనుకున్నారు. దాంట్లో భాగంగానే మన జీవీ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో పాపం ఐఏఎస్ ఆఫీసర్లు సరిగా పనిచేయలేదు, వాళ్ళ వల్ల ఇలా జరిగింది, నష్టం చేకూరింది, అధికారం చేపట్టిన 8 నెలలు అవుతుంది కానీ ఇప్పటివరకు ఒక కనెక్షన్ కూడా లేదు, ఉన్నది మొత్తం కూడా పోయింది, వీళ్ళంతా కూడా గత ప్రభుత్వానికి తొత్తులాగా పనిచేస్తున్నారని చెప్పేసి ఏదో రాజ్యాంగం అది ఇది అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడేశారు. మాట్లాడేలోపు అక్కడ ఉంటే అధికారులందరూ కూడా సైలెంట్గా ఉండారు. కానీ ఈ మధ్యలో ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు అధికారులు రెచ్చగొట్టారు, మీరందరూ వెళ్ళి సిఎస్ గారికి కంప్లైంట్ చేయండి, చీఫ్ సెక్రటరీకి, తర్వాత చూస్తామనేసి. వాళ్ళందరూ వెళ్ళి చీఫ్ సెక్రటరీ గారికి కంప్లైంట్ చేశారు. ప్లస్ ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో కొంతమంది ఎంప్లాయీస్ని కూడా జీవీ రెడ్డి గారు పీక్ పక్కన పెట్టేశాడు. అంటే ఆయన ఓన్గా డెసిషన్ తీసుకోలే, కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల తీసి పక్కన పెట్టేశారు.
ఇక్కడ తీసి పక్కన పెట్టారు. వాళ్ళందరూ కూడా కలిసి సిఎస్ గారికి కంప్లైంట్ చేశారు. అక్కడికి కంప్లైంట్ చేసేలోపు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మధ్యలో జీవీ రెడ్డి గారికి ఫోన్ చేసి ఎందుకు తీసేసావని చెప్పేసి ప్రశ్నించడం, ఇవన్నీ ఈ పరిణామాలన్నింటినీ కూడా గమనించినటువంటి జీవీ రెడ్డి గారు ఏంద్రా వీళ్ళే తిట్టమంటారు, మనం తిడతాము, వీళ్ళే వీళ్ళ కంప్లైంట్ చేస్తారు, మళ్ళీ మనకే మెట్టి దెబ్బలు, ఇదేం రాజకీయం రా నాయన. అప్పుడైతే అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు ఆ పచ్చ మీడియాలో కూర్చొని ఏది మొరుగుతూ ఉన్నా చప్పట్లు కొట్టేవాళ్ళు. ఇప్పుడేంద్రా అయితే నిజాయితీగా పనిచేస్తాము, నిజాయితీగా పని చేయండి అని చెప్పేసి అడిగితే అందరూ కలిపి మన మీద కంప్లైంట్ చేస్తున్నారు, ఇదేంద్రా నాయన, ఇదేం రాజకీయం రా నాయన అని చెప్పేసి జీవీ రెడ్డి గారికి పాపం కోపం వచ్చినట్టుగా ఉంది. దెబ్బతో జీవీ రెడ్డి గారి మనస్తాపానికి గురైనట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే పచ్చ మాఫియా ఏదైతే ఉందో పచ్చ మాఫియా గేమ్ అర్థం చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయం గురించి పూర్తిగా తెలుసుకొని జాగ్రత్తగా ఉండాల్సింది జీవీ రెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన కానీ కొంచెం జాగ్రత్తగా ఉండి ఉంటే ఆ పదవి ఉండేది. పాపం ఇన్ని సంవత్సరాలు కష్టపడి తెలుగుదేశం పార్టీ రాసి ఇచ్చిన స్క్రిప్ట్లన్నీ కూడా ఎల్లో మీడియాలో కూర్చొని చదివి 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 లాస్ట్కి మొక్కుబడిగా ఏదో ఆ ఫైబర్ నెట్ చైర్మన్ పదవి ఇస్తే అది కూడా మూడు నాలుగు ముచ్చటైనట్టు వచ్చా పోయా, వచ్చా పోయా పర్లే. అసలు కంప్లీట్గా రాజకీయ సన్యాసం తీసుకున్నాడు ఒక విధంగా చెప్పాలంటే. పాపం జీవీ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ రాజకీయం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలిసినట్టుగా ఉంది. ఇంకా కొంతమంది అంటున్నారు తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఇవ్వడం చాలా కష్టం అని చెప్పేసి. ఏముంది, ఇప్పుడు ఇతను పోతే తన సామాజిక వర్గానికి చెందినటువంటి ఎవరికో ఒకరికి నారా చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టేస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో జీవించాలి ఉండాలి అంటే ఒకటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళైనా ఉండాలా, లేకపోతే అన్నిటికీ బరి తెగించైనా సరే ఉండాలా. అంతేగాని నిజాయితీగా, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో రూపాయి తీసుకోకుండా నికచ్చగా పనిచేస్తామంటే మాత్రం అక్కడ కుదరదు. ఎందుకంటే సంపాదించుకోవాలా, వాళ్ళకందరికీ కూడా పంచిపెట్టాలా, అప్పుడు మాత్రమే ఆ పార్టీలో ఇమ్మడగలరు, లేకపోతే లేదు.